స్టార్ట్ చేయి నివేద, గవర్నమెంట్ ఎంప్లాయీ.
స్టార్ట్ చేయి.
నేను గవర్నమెంట్ ఎంప్లాయీ అని చెప్పి
ఇంటర్నేషనల్ ప్లేయర్స్ కదా మీరు, మీ గురించి చెప్పండి.
ముగ్గురం ఒకేసారి చెప్పి.
మేము వన్ నైన్ ఛానల్ నుంచి వచ్చాము. మీరు ఏం చేస్తున్నారు, ఏంటి?
నా పేరు లలన ప్రియ. నేను టూ థౌజండ్ లెవెన్ నుంచి యోగా ప్రాక్టీస్ చేస్తున్నాను. నాకు శ్రీ శాంతినికేతన్ హై స్కూల్లో యోగా ప్రాక్టీస్ ఇవ్వడం జరిగింది. మా గురువు గారు విజయ్ కుమార్ సార్ గారు నన్ను ఇంతవరకు తీసుకొచ్చారు. మా అమ్మగారు మాధురి గారు.
మీరు ఏం చేస్తారండి?
నేను మెప్మాలో resource person, town level federation resource పర్సన్గా పనిచేస్తున్నాను. నా పేరు మాధురి. అయితే ఈరోజు కార్యక్రమం ఇంటర్నేషనల్ యోగా డే. ఈ ఈరోజు మరి ముఖ్యంగా మన ప్రధానమంత్రి గారు మన ఆంధ్రప్రదేశ్లో వచ్చి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా సంతోషకరమైనటువంటి విషయము. అందులో భాగంగానే మన కర్నూలులో ఈరోజు అవుట్డోర్ స్టేడియంలో చాలా ఘనంగా ఈ ప్రోగ్రామ్ని నిర్వహించడం జరిగింది. అందులో నా కూతురు వచ్చేసి తను థర్డ్ క్లాస్ నుంచి యోగాలో పార్టిసిపేట్ చేస్తుంది. ఇంటర్నేషనల్ యోగా జరిగినప్పటి నుంచి, అంటే ఎప్పుడైతే ప్రధానమంత్రి గారు స్టార్ట్ చేశారో అప్పటి నుంచి కూడా ప్రతి సంవత్సరం ఎవ్రీ ఇయర్ కూడా మా కూతురు ఈ అవుట్డోర్ స్టేడియంలో తను డెమో ఇవ్వడము, తన పర్ఫార్మెన్స్ ప్రతి సంవత్సరం చూడడం నాకు చాలా సంతోషకరంగా ఉంటుంది. అలాగే తన ఆరోగ్య పరిస్థితి కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడు కూడా తను అనారోగ్యం అనేది ఉండదు. అంటే తన యాటిట్యూడ్, అంటే అర్లీ మార్నింగ్ లేయడము, యోగా చేసుకోవడము, తన ఫుడ్ అంటే ఏ విధమైనటువంటి ఫుడ్ తీసుకోవాలనేది కూడా నా అమ్మనైనా నేనే నాకే చెప్తుంటుంది. యాక్చువల్గా మనం చెప్పాలి పిల్లలకి, తను తీసుకున్న తన కోచ్ ద్వారా అయితేనేమి, ఎవరి ద్వారా ఎటువంటి ఫుడ్ తీసుకోవాలా, ఈ టైం తీసుకోవాలా, ఈ టైంకి లేయాలా అనే ప్రతి విషయం కూడా నా కూతురు నాకు టీచ్ చేస్తూ ఉంటుంది. అందుకు నేను చాలా సంతోషము. నేను అమ్మను, నా కూతురే నాకు అమ్మగా నాకు అన్ని టీచ్ చేస్తుంటే చాలా సంతోషము. నిజంగా నేను అదృష్టం చేసుకున్నాను, నా కూతురు ఈ విధంగా చేయడం వలన నాకు చాలా సంతోషకరంగా ఉందండి.
Thank you, thank you అండి. చెప్పండి యోగా.
అందరికీ నమస్కారం. నా పేరు నివేదిత. యోగా వచ్చేసి నేను స్కూల్ నుంచి చేస్తున్నాను. మా విజయ్ సార్ మాకు సిక్స్త్ క్లాస్ నుంచి నేర్పిస్తున్నారు. సార్ అప్పుడు ఫ్రీగా సమ్మర్ క్యాంప్ పెట్టినప్పుడు వెళ్ళలేదు. సార్ జస్ట్ హండ్రెడ్ రూపీస్ ఫీజుతో మాకు ఇప్పటి వరకు యోగా నేర్పిస్తున్నారు. విజయ్ సార్, అవినాష్ సార్ మాకు ఇప్పటి వరకు కాంపిటీషన్స్ వెళ్ళడము, నేషనల్స్, స్టేట్స్ అంతా మాకు చాలా సపోర్ట్గా ఉన్నారు. సార్ వాళ్ళ సపోర్ట్తో మేము ఇంతవరకు వచ్చాము. అండ్ ప్రజెంట్ నేను సచివాలయంలో ఇంజనీరింగ్ అసిస్టెంట్గా వర్క్ చేస్తున్నాను. మా ఫాదర్ మా ఫాదర్ మా మదర్ సపోర్ట్తో కూడా నేను ఇంతవరకు వచ్చాను.
Thank you.
Thank you.
International players కదండి, మీ గురించి చెప్పండి.
Happy eleventh international yoga day.
వేరే
మేమందరం like international players and national players two thousand eleven నుంచి ముగ్గురం స్టార్ట్ చేసాము, విజయ్ సార్ అండ్ అవినాష్ సార్ వాళ్ళ వల్ల. అండ్ స్కూల్ వచ్చేసి శాంతినికేతన్ స్కూల్ స్టూడెంట్స్. ప్రెసెంట్ వచ్చేసి ఫోర్టీన్ ప్లస్ ఇయర్స్ కు మేము కంటిన్యూగా చేస్తున్నాము. అండ్ మీరు కానీ కన్సిస్టెన్సీగా ఈ యోగా డే నుంచి అయినా కంటిన్యూగా చేయండి.
ఎక్కడి నుంచి వచ్చారు?
Bengaluru.
నా పేరు లలనప్రియ. నేను కూడా లెవెన్ ఇయర్స్ నుంచి యోగా ప్రాక్టీస్ చేస్తున్నాను. రైట్ now నేను హైదరాబాద్ లో సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ గా చేస్తున్నాను అండ్ యాజ్ యూజువల్ టీచింగ్ కూడా చేస్తున్నాను యోగా.
నా పేరు నివేదిత. నేను నేను కూడా లెవెన్ ఇయర్స్ నుంచి యోగా ప్రాక్టీస్ చేస్తున్నాను. ఇప్పుడు ప్రజెంట్గా నేను ఆదోని మండల్ సచివాలయంలో ఇంజనీరింగ్ అసిస్టెంట్గా వర్క్ చేస్తున్నాను. Happy International Yoga Day.
Happy International Yoga Day. Happy International Yoga.